Friends, welcome back to our channel మన విలేజ్ వ్లాగ్స్. ఇందులో మనకు ప్రెగ్నెన్సీ గురించి కొన్ని డౌట్స్ ఉంటాయి కదండి. నాకు వచ్చినటువంటి ప్రాబ్లమ్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇది ఏం రిపోర్ట్ అంటే డబుల్ మార్కర్ టెస్ట్ అండి. ఇది ఎందుకు చేస్తారు అంటే అందరికీ చెయ్యరు. సో ఎవరికైతే నజల్ బోన్ అనేది సరిగా కనిపించకపోయినా, అది లో ఉన్నా కూడా ఇది మనకు చేస్తారు. సో నాకైతే రిజల్ట్ వచ్చిందండి. బ్లడ్ టెస్ట్ తీసుకున్నారు. ఇందులో లో రిస్క్ అని వచ్చింది చూడండి. రిస్క్ కట్ ఆఫ్ అనేది ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈక్వల్గా ఉంది. నాకు వచ్చేసి సింగిల్ ఫెటల్ అండి, అంటే సింగిల్ బేబీ. సో ఇక్కడ ఎండ్ ఆఫ్ the report అనేది ఇచ్చారు, రిజల్ట్ అనేది ఇక్కడ అన్నీ కూడా. అంటే డౌన్ సిండ్రోమ్ అనేది కొంతమంది పిల్లలకు అనేది వస్తుందండి. దానివల్ల కూడా నజల్ బోన్ అనేది కనిపించదు. సో ఈ రిపోర్ట్స్ అనేవి మనకు ఒక 10 డేస్లో వస్తాయండి. చూడండి, ఇక్కడ మనకు పర్సంటేజ్ మొత్తం కూడా చూపిస్తారు. Low risk by calculated risk of trisomy with, చూడండి, లో రిస్క్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే బేబీకి ఎట్లాంటి కూడా లోపం అనేది లేదు. Thank you.